Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ జాతర ప్రక్రియ ప్రారంభమైంది. జాతర తొలి కార్యక్రమంలో భాగంగా రాజ కుటుంబీకులు డాక్టర్ సాయికృష్ణ యాచేంద్ర నుంచి అనుమతి తాంబూలాలను దేవాదాయ శాఖ ఈవో ఆర్యభూమి వెంకట శ్రీనివాసరెడ్డి స్వీకరించారు. అనంతరం జాతర పనిబాట్ల వారికి తాంబూలాలను అందించి జాతర కార్యక్రమాలు ప్రారంభించేందుకు సాంప్రదాయబద్ధంగా జాతర కొనసాగించే విధంగా అనుమతి ఇచ్చారు. నేటి రాత్రి 10 గంటల 30 నిమిషాలకు మొదటి చాటింపుతో జాతర కార్యక్రమాలు ప్రారంభమై రేపు నెల సెప్టెంబర్ 10, 11వ తేదీలలో పోలేరమ్మ జాతర నిర్వహించనున్నారు ఆలయ అధికారులు. పోలేరమ్మ జాతరకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు డాక్టర్ సాయికృష్ణ యాచేంద్ర.
ఇద్దరు అన్నగారు అటుకోండి. కొంచెం కొంచెం కొంచెం. సరే సరే.
అటు వెళ్ళిపో, తీసుకున్నావు, అటు వెళ్ళండి.
నేను
అటు సైడ్ నిలబడి, అటు నిలబడుకో.
ఎటు చూడను.
నా వెనకరా.
నువ్వు ఆ పక్క పోరా, ఆ పక్క ఆ పక్క ముందుకు రా షణ్ముఖం, ముందుకు రా. తిరుమల ఎట్లా నేనా?
చంద్ర చంద్ర తిరుమల ఇద్దరు కలిపి తీసుకో. చంద్రకి చంద్రకి వెళ్ళే.
అన్నగారు మీరు లేబాక నట్టే ఉండండి.
అందరు పైకెత్తి ఏం చేయాలి?
పట్టుకో.
ఉన్నాడు. ఇటు చూడు వంశన్న, ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. పోలేరమ్మ జాతర వస్తుంది. ఈరోజు చాటుతో ఈ కార్యక్రమాలన్నీ మొదలవుతున్నాయి. ఇక్కడ అందరూ వచ్చి మా దగ్గర సన్మానం గ్రహించి వెళ్తున్నారు. అందరికి కూడా ధన్యవాదాలు. ఇది అనూచానంగా వస్తున్న సంప్రదాయం. సంప్రదాయాన్ని అనుసరించి ఈ జాతర జరుగుతుంది. ఈవో గారు వచ్చారు. వారి సారథ్యంలో ఎమ్మెల్యే గారైన కురుగొండ్ల రామకృష్ణ గారి నేతృత్వంలో ఈ జాతర జరుగుతుంది. అందరూ భక్తులందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలి. మన వెంకటగిరి వాళ్ళందరూ ఏ మూలున్నా ఎక్కడున్నా కూడా ఈ జాతరకు వస్తారు. వారందరూ కలిసికట్టుగా ఈ అమ్మవారి జాతరలో పాల్గొని అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటూ అందరికీ ఈ జాతర శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాను. నమస్కారం.